హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లనో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి ఈ యొక్క మీ సోషల్ మీడియా గ్రూప్స్లో ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. వాస్తవానికి సముద్రాలపై ఉష్ణోగ్రతల్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. భూభాగంపై వాతావరణాన్ని అవి తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఉదయం ఏడు గంటల ఏడు గంటలకు బయటికి వెళ్తే నెత్తి బగ్గుమంటోంది. సాయంత్రం అయినప్పటికీ వేడి తగ్గడం లేదు. మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇప్పటికైతే ఎండలు చుక్కలు చూపిస్తోంది. అయితే సాధారణంగా ఎండాకాలంలో ఎండలు అనేవి తీవ్రంగా ఉంటాయి. ఆహా మహా అయితే నలభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు అవుతూ ఉంటాయి. కానీ ఏకంగా నలభై ఆరు డిగ్రీలు మించిపోతేనే దాన్ని ఏమనాలి? రోజుకు పదుల సంఖ్యలో వడదెబ్బ మృతుల పతాక శీర్షికలుగా వార్తలు కావడాన్ని ఏ విధమైన విషయంగా చెప్పుకోవాలి? అయితే ఈ ఎండలు ఓ పది రోజుల్లో ఆ నెలలోనూ ఉండవట. వచ్చే ఐదు సంవత్సరాలు భూగోళం ఇలా నిప్పుల కొలిమిలాగా మండుతూనే ఉంటు ఉంటుందట. ఇది చెప్పింది ఎవరు కాదు, సాక్షాత్తు ఐక్యరాజ్య సమితి అన్నట్టు చూసుకోవాలి ఒకసారి. మనకి ప్రతి సంవత్సరం ఈ యొక్క సమ్మర్ వస్తూ ఉంటే ఎండలు ఉష్ణోగ్రత పెరిగిపోతుంది, టెంపరేచర్ పెరిగిపోతుంది. సో చాలామంది ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో, సిటీలో అయితేనేమి వృద్ధులు వడదెబ్బతో చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. సో మనం ఎన్విరాన్మెంట్ని కూడా కాపాడుకుంటూ ఉండాలి. కాబట్టి ఈనాడు మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు సో అందరూ ప్రతి ఒక్కరు డాక్టర్స్ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు మన ఎన్విరాన్మెంట్ని మనం కాపాడుకుంటే చెట్లు నరకడం కానీ, ఇష్టానుసారంగా చెరువులు కబ్జాలు చేయడం కానీ ఇట్లా జరిగితే మనకి ఎండ తీవ్రత ఇంకా పెరిగిపోతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అరికట్టే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలి, నాయకులు పనిచేయాలి. సో సైంటిస్టులు కూడా దీనిపైన ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి అందరూ ఒక సమీక్ష నిర్వహించుకొని మన భూగోళాన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను. ఏమిటి ఈ ఎల్నినో? ఆ ప్రపంచం ఎందుకు భయపడుతోంది? గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు నలభై ఆరు డిగ్రీలకు మించిపోతున్నాయి. మొన్నటికి మొన్న భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలంలో ఉష్ణోగ్రత నలభై ఆరు డిగ్రీలకు మించి రికార్డు అయింది. అయితే ఈ అసాధారణ వేడుక రెండు కారణాలు ఉన్నాయని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఒకటి గ్లోబల్ వార్మింగ్, మరొకటి ఎల్నినో. వాస్తవానికి ఇవి రెండు కొత్తవి కాకపోయినప్పటికీ ఇప్పుడు చూపిస్తున్న అనుకోని పరిణామాలు పర్యావే పర్యావరణవేత్తలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుందని అధ్యయనాలు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఏమిటి ఈ ఎల్నినో? వాస్తవానికి చూడాలి, ఈనాడు సైంటిస్టులకు కూడా అంతు చిక్కలేనటువంటి ఆ ఒక సస్పెన్స్ లో ఉన్నారు వాళ్ళు, అసలు ఏం జరుగుతుంది ఇది అన్నట్టుగా. సో ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవాలి. చెట్లు కనుమరుగైపోతున్నాయి, చెట్లు కొట్టేస్తున్నారు డెవలప్మెంట్లు కంపెనీలని, చెరువులు మాయమవుతున్నాయి, కబ్జాలు చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా దీన్ని కంట్రోల్లోకి తెచ్చినప్పుడు దీన్ని మనం గుప్పెట్లో పెట్టుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సహకరించాలి దీనికి, లేదంటే మన జీవితాలు మన వచ్చేటటువంటి జనరేషన్ వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చూడొచ్చు. వాస్తవానికి సముద్రాలపై ఉష్ణోగ్రతల్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. భూభాగంపై వాతావరణాన్ని అవి తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. భూగోళంపై భారీ విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఆ పసిఫిక్ మహాసముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలో మార్పులు భూభాగాలపై ఉష్ణోగ్రతలను, వర్షపాతాలను తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. పసిఫిక్ సముద్రంలో భూమధ్యరేఖ వెంబడి ఆ స్థిరంగా వీచే ఆ పవనాలను వ్యాపార పవనాలు అని పిలుస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా మనం దీన్ని కంట్రోల్లో చేసుకోవాలంటే అందరూ సహకరించాలి. నాడు ఓన్లీ కొంతమంది సహకరించడం కానీ చేస్తున్నాం కదా అది ఇది అని చెప్పేసి కాకుండా ప్రతి ఒక్కరు ప్రజలు సహకరించినప్పుడే మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు. లేదంటే అమాంతంగా సంవత్సరానికి సంవత్సరానికి టెంపరేచర్ పెరిగిపోతే మన జీవనాల మీదనే ఎఫెక్ట్ చూపించేటటువంటి ఆస్కారం ఉంటుంది. బాలికల హాస్టల్లో అల్పాహారం తిన్న ముప్పై మంది విద్యార్థులు ఆ అస్వస్థత. అసలే ఎండాకాలం, విద్యార్థులకు మంచి నీరు, మంచి ఆహారం అందించాలి. లేకుంటే ఆ డిహైడ్రేషన్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో కూడా హాస్టల్లో నాసిరకమైన ఆహారం తిని ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది విద్యార్థులు చనిపోయారు. దీనిపై అప్పుడు ప్రభుత్వం పైనే హైకోర్టు సీరియస్ అయింది. ఇప్పుడు ఏదైతే రేషన్ బియ్యం ఇళ్లలో పోయి తింటున్నారు కదా, ఒకసారి ఈ లీడర్లు అందరూ కూడా పోయి ఇక్కడ ఏదైతే ఫుడ్ పాయిజన్ జరిగిందో ముప్పై మంది విద్యార్థులకు అస్వస్థత అని వచ్చింది హాస్టల్ విద్యార్థులకు. ఈ ఫుడ్ తినురు పోయి లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరన్నా ఉంటే లీడర్లు పోయి ఈ హాస్టల్లో పోయి ఫుడ్ తినరు, అప్పుడు ఏర్పడుతుంది. నాసిరకమైనటువంటి ఫుడ్ హాస్టళ్లలో విద్యార్థులకు పెడితే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? ఉన్నటువంటి ఎండాకాలంలో డిహైడ్రేషన్తో ఫుడ్ పాయిజన్ అయితే చనిపోతే బాధ్యత ఎవరు వహిస్తారు? ఈనాడు ఏదో సన్నబియ్యం ఇయ్యంగానే పోయి ఇళ్ళ పూట కూర్చొని తింటున్నారు. ఒకసారి హాస్టల్లో పోయి తినరు లీడర్లు, మీ పిల్లలకు తినిపియరు. ఈ పేద ప్రజల ఓట్లు మీకు పడలేదా? మంచి ఆహారాన్ని అందించే విధంగా చూడాలని, ప్రతి హాస్టల్ను సందర్శించాలని జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ హాస్టల్లో ఎలాంటి మళ్ళీ ఆహార విషయంలో ఎలాంటి కల్తీ ఎక్కడ కూడా జరగలేదు. కానీ ఈ నెల పదమూడవ తేదీన ఆ కౌడిపల్లి సమీకృత హాస్టల్లో భోజనం తిన్న ముప్పై మంది విద్యార్థులు అస్వస్థకు గురై వాంతులు, విరోచనాలతో ఆసుపత్రి పాలయ్యారు. గీడ పోయి తినరు లీడర్లు అందరూ మీకు ఏర్పడుతుంది, విద్యార్థులు ఏం తింటారు అని. ఈనాడు సన్న బియ్యం ఇళ్ళలో పోయి తిన్నుడు కాదు. ఆ సన్న బియ్యంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి లబ్ధి. భట్టి విక్రమార్క. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇటీవల ప్రారంభించిన సన్నబియ్య పథకం కింద అమలుకు ఏడాదికి పదమూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు వెచ్చిస్తున్నామని, దీనివల్ల మూడు పాయింట్ పది కోట్ల మందికి లబ్ధి చేకూరుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు ఆ ఖమ్మం జిల్లా మధిర మండలం మధిర మున్సిపాలిటీలో ఆ వందల కోట్ల అభివృద్ధి పనులకు ఆదివారం శంకుస్థాపన చేసిన తదుపరి తన క్యాంపు కార్యాలయంలో మీడియా మీడియాతో మాట్లాడారు భట్టి విక్రమార్క గారు. ఈడ వార్త చూడరు ఒకసారి మీరు. ఇలాంటి విద్యార్థులను కాపాడుకోండి. మన హాస్టళ్లలో ఫుడ్ ఎట్లుందో అది కూడా చూసుకోరు ఒకసారి.
స్థానిక ఎన్నికల్లో విజయం మనదే, హరీష్ రావు. ఎంత స్పీడ్గా కాంగ్రెస్ గెలిచిందో అంతే స్పీడ్గా గ్రౌండ్లో కుప్పకూలిందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఆ శోభా గార్డెన్లో మెదక్ ఎమ్మెల్సీ డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి, ఆ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డితో కలిసి ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బారాస భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఆదివారం పార్టీ నాయకులతో కలిసి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ రేవంత్ రెడ్డి వచ్చాక ఆస్తులు అమ్ముదామన్నా కుదవ పెడదామన్నా వీలు లేకుండా పోయిందని, గ్రామాల్లో ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిన ఘనత కేసీఆర్ కే దక్కిందని అన్నారు. వ్యాపారాలు పూర్తిగా నడవడం లేదని, ఏ వ్యాపారాన్ని అడిగినా వ్యాపారం లేదు అంటున్నారని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఇండ్లు షాపులు కిరాయికి దొరికేవి కావని, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా టూలెట్ బోర్డులు కనబడుతున్నాయని అన్నారు. ఇచ్చిన హామీలు ఎగ్గొట్టాడు, అబద్ధాలు చెప్పడం, చెట్లు నరకుడు, బూతులు మాట్లాడు, ఇవి రేవంత్ బ్రాండ్లు అని అన్నారు. వాస్తవానికి చూడాలి నాడు ఎంత స్పీడ్గా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అంతే స్పీడ్గా మరి డౌన్ఫాల్ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈనాడు ప్రజలు రియల్ ఎస్టేట్ చేద్దామన్నా, ఆడపిల్ల పెళ్లి చేద్దామన్నా ఉన్నటువంటి రేట్ల కంటే ఇంకా తగ్గిపోవడంతో అందరు అయోమయమైనటువంటి స్థితిలో పడిపోతున్నారు. అది అదైతే వాస్తవం. మనం ఎక్కడ చూసినా రియల్ ఎస్టేటర్లతో మాట్లాడినా కానీ ఇదే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఎట్లుందో ప్రజలు అవగాహనలోకి రావాలి, ఆలోచన చేసుకోవాలి. ఉచిత హామీలు ఇస్తున్నా చెప్పగానే ఓటేసినాము, మన నెత్తి మీద ఎంత భారం పడుతుందో కూడా ఆలోచించుకోవాలి. ఎస్సీ వర్గీకరణ అమలుకు ముహూర్తం ఏప్రిల్ పద్నాలుగు నుండి అమలులోకి రానున్న చట్టం. అంబేద్కర్ జయంతి రోజున ఉత్తర్వులు. దశాబ్దాల డిమాండ్కు కాంగ్రెస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎస్సీ వర్గీకరణకు అమలుకు ముహూర్తం ఖరారైందని, ఏప్రిల్ పద్నాలుగు నుండి ఎస్సీ వర్గీకరణ అమలులోకి రానుందని రాష్ట్ర నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున అయితే ఎస్సీ వర్గీకరణకు ఉత్తర్వులు జారీ చేస్తామన్నట్టు కూడా మరి చెప్పడం జరిగింది. సో ఈనాడు ఎస్సీ వర్గీకరణలో భాగంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా ఆలోచించినారో ఆ ఆలోచనలకి మనం ప్రాణం పోయాలి. ఈనాడు ఎస్సీ వర్గీకరణ జరగడంతో చాలా మందికి లబ్ధి చెందుతుంది, రాజకీయంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ, రిజర్వేషన్లలో కానీ. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఆలోచన ప్రతి కులాల మీద ఉండాలి. ఈనాడు వాళ్ళు జనాభా ప్రాతిపదికన ఎంతున్నారో అట్లా రిజర్వేషన్లు కల్పించినప్పుడు ప్రతి ఒక్కరు డెవలప్ అయ్యేటటువంటి ఆస్కారం మనకి కనిపిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు భూభారతి రెఫరెండం. రాష్ట్రంలో అందరి భూములకు భద్రత కల్పించడమే ప్రధాన ధ్యేయంగా భూభారతి చట్టాన్ని, భూభారతి పోర్టల్ను అందుబాటులోకి తీసుకొస్తున్నామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. భూభారతి పోర్టల్ను రాష్ట్రమంతటా ఒకేసారి ప్రారంభిస్తే తప్పులు సరి సరిచేయడం ఇబ్బంది అవుతుంది. అందుకే తొలుత ప్రయోగాత్మకంగా మూడు జిల్లాల్లోని మూడు మండలాల్లో ఈ చట్టాన్ని అమలు చేయబోతున్నామని తెలిపారు. ఈ మూడు మండలాల్లో వచ్చిన సమస్యలను పరిష్కరించి ఆ ఫలితాలను దృష్టిలో పెట్టుకొని జూన్ రెండవ తేదీ నాటికి మరలా టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేయబోతున్నారు.
సో ఏమంటున్నారు అంటే మన ఇక్కడ పొంగులేటన్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు భూభారతి రెఫరెండం, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు గ్యారంటీ లేదని చెప్పేసి ఇతర పార్టీలు అంటున్నారు. పొంగులేటి సీనన్న గారు ఇక చూసుకోవాలి మరి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అధికారంలో పార్టీ ఉంటుందా, ఏమవుతుందో, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మాత్రం వదులుకోవాల్సి వస్తుంది తెలంగాణ రాష్ట్రాన్ని. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా కలుద్దాం. నమస్తే.